వీరచంద్రహాస మూవీ సక్సెస్ మీట్లో ప్రొడ్యూసర్ డాక్టర్ జేమ్స్ what కొమ్ము మాట్లాడారు. రాజమహేంద్రవరం, సెప్టెంబర్ ఇరవై ఒకటి, స్థానిక రాజమండ్రి గోకవరం bus stand Shivajyothi theatre press మీట్లో చంద్రహాస సినిమా ప్రొడ్యూసర్ పాల్గొని సినిమా రివ్యూ గురించి వివరించడం జరిగింది.
Thank you so much అండి. All the print and electronic media అందరూ వచ్చారు. శివజ్యోతి అనే థియేటర్కి మా యొక్క మూవీ వీరచంద్రహాస్ అనే సినిమా ఇది ప్రదర్శించినటువంటి సమయంలో మీరందరూ ఈ సినిమా వచ్చి చూసి మరి దీని నిమిత్తం మీరు మాట్లాడబోతున్నారు. సో ఇది నా యొక్క నాలుగో సినిమా అండి ఇది. ఈ యొక్క నా యొక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో నేను టూ థౌజండ్ ఎయిటీన్లో నా యొక్క ప్రయాణం స్టార్ట్ అయింది. సో నువ్వు తోపురా నుంచి స్టార్ట్ అయిన సినిమా తర్వాత నా voice of Maria and artist అనే మూవీ మొన్న మార్చ్ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ అయింది. అది కూడా ప్రేక్షకులు చాలా అద్భుతంగా ఆదరించారు. అలాగే ఈ నా నాలుగో సినిమా ఇది కన్నడలో హండ్రెడ్ ఇయర్స్ ఆల్రెడీ ఘనంగా అది థియేటర్లో అది జరిగింది. సో తెలుగులో ఇది నేను మేము డబ్బింగ్ రైట్స్ తీసుకుని తెలుగు ఓవర్సీస్లో కూడా ఇది సెప్టెంబర్ నైన్టీన్త్ ఇది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇదేంటంటే ఒక కన్నడ సంబంధించిన ఒక కల్చర్ని ప్రపంచానికి చెప్పాలన్న తపంతో రవి బస్రూర్ గారు కేజీఎఫ్, సలార్ దానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ప్రపంచానికి ఒక డెఫినేషన్ ఇచ్చినటువంటి ఒక లెజెండరీ డైరెక్టర్ ఆయన ఈ యొక్క మూవీ కూడా దర్శకత్వం వహించారు. సో ఆయనతో ట్రావెల్ చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమాను కూడా తెలుగులోకి తీసుకురావడం జరిగింది. సో మీ అందరూ కూడా దీన్ని మళ్ళీ ఆదరిస్తారని, ఇటువంటి ఆర్ట్ రిలేటెడ్ సినిమాలు కూడా ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మొట్టమొదటి నా సినిమా అంటే నువ్వు తోపురా టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది, గీతా ఆర్ట్స్ ద్వారా రిలీజ్ అయింది. దానికి యూటా ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ ఫీచర్ ఫిల్మ్ అవార్డు కూడా వచ్చింది ఆ సినిమాకి. దాని తర్వాత వాయిస్ ఆఫ్ మరియా అని ఒక డాక్యుమెంటరీ తీసాం అమెరికాలో, సరే అమెజాన్ ప్రైమ్లో కూడా ఉంది అది. సో ఆర్టిస్ట్ అనే movie March twenty first release చేసాం అక్రాస్ the globe. So అది అమెజాన్ ప్రైమ్లో తొందరలో అది స్ట్రీమింగ్ చేయబడుతుంది. అది ఆర్టిస్ట్ అనే సినిమా, కిల్లర్ ఆర్టిస్ట్. ఇది వచ్చేసిన నాలుగో సినిమా, ఈ సంవత్సరంలో రెండో సినిమా. సో దీన్ని కూడా.